హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ థర్టీ వన్. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. రంగయ్య నాయుడు రాఘవని రమ్మని కబురు పంపగానే రాఘవ నాయుడు గారి ఇంటికి వస్తాడు. లోపలికి వచ్చిన రాఘవను చూసి కూర్చోమని చెప్పి ఒక్క నిమిషం మౌనంగా ఉండి, రాఘవ, నాకు ఏదైనా సూటిగా మాట్లాడడం అలవాటు, అందుకే నేరుగా విషయానికి వస్తున్నా. మా రేణుకని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడిగాడు నాయుడు. నాయుడు నుండి అలాంటి ప్రశ్న ఊహించని రాఘవ బిగుసుకుపోయాడు. కాసేపటికి తేరుకొని, ఏంటి సార్ మీరు మాట్లాడేది అంటాడు రాఘవ. అవును రాఘవ, మా రేణుకకి నువ్వంటే ఇష్టం కాదు, ప్రేమ. అందుకే నీకు కూడా ఇష్టమైతే రేణుకను నీకు ఇచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాను. బలవంతం ఏమీ లేదు, నీకు ఇష్టమైతేనే అని అంటాడు నాయుడు. ఆలోచిస్తూ కూర్చున్న రాఘవని చూసి, ఏం ఆలోచిస్తున్నావు రాఘవ? చందు గురించా? నీకు చందు అంటే ఉంది కేవలం బాధ్యత కానీ ప్రేమ కాదు అని నాకు తెలుసు. నిన్న నువ్వు రఘువరన్తో అంత గొడవపడ్డా మా ఇంటి ఆడపిల్ల జోలికి వచ్చావు అన్నావే కానీ నా భార్య జోలికి అని ఒక మాట కూడా అనలేదు. అక్కడే తెలుస్తుంది నీకు చందు అంటే పెళ్లి చేసుకునే అంత ఇష్టం లేదు అని. కేవలం తన మీద నీకు ఒక బావగా బాధ్యత మాత్రమే ఉంది అని. కరెక్టే కదా నేను అన్నది అని రాఘవ మొహంలోకి సూటిగా చూస్తాడు నాయుడు. ఆయనకు అబద్ధం చెప్పలేక మౌనంగా అవును అన్నట్టు తల ఊపాడు రాఘవ. నాయుడు చిన్నగా నవ్వి, తనని మహేష్ ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు రాఘవ. చందుకి మహేష్నే కరెక్టు, వాడైతేనే ఆ పిల్లని గుండెల్లో పెట్టుకొని చూసుకోగలరు. నువ్వు ఇప్పుడు పరిస్థితులకు లొంగిపోయి చందును చేసుకున్నా అది మున్నాల ముచ్చటే అవుతుంది. చందు తన జీవితాంతం నీ ప్రేమ కోసం తపిస్తూనే ఉంటుంది. అదే మహేష్ అయితే ఓర్పుగా తనని మార్చుకొని అపురూపంగా చూసుకుంటాడు. తల్లిదండ్రుల విషయంలో నష్టపోయిన వాడికి కనీసం చందు అయినా దక్కనివ్వు రాఘవ అని బాధగా అడుగుతూ కళ్ళు మూసుకుంటాడు నాయుడు. నాయుడు మాట్లాడే ఒక్కొక్క మాటకి రాఘవకి గొంతు తడారిపోయింది. వాళ్ళ గురించి ఈయనకు ఎలా తెలిసిందో అతనికి అంతుపట్టలేదు. అంతకుమించి అతను మహేష్ గురించి ఆలోచించడం. ఎందుకంటే అందరి దృష్టిలో నాయుడే కదా మహేష్ తల్లిదండ్రులను చంపింది. అందుకే రాఘవ అలా షాక్ అయ్యాడు. కాసేపటికి తేరుకొని, మీరు మహేష్ గురించి కూడా ఆలోచిస్తున్నారా? నాకేమీ అర్థం కావడం లేదు. మహేష్ చందుని ప్రేమించిన సంగతి మీకు ఎలా తెలుసు? నాకు కూడా ఈ విషయం ఇందాక హాస్పిటల్కి వెళ్ళినప్పుడే తెలిసింది కదా. అసలు ఈ సంగతి ఎవరికీ తెలియదు, వాళ్ళిద్దరికీ తప్ప. మరి ఎల్ మీకెలా తెలుసు అని నాయుడు గారి వైపు చూస్తాడు రాఘవ. రాఘవ, ఏది ఎలా ఉన్నా నీకు ఒక మాట చెప్పాలి. మహేష్ తల్లిదండ్రులను నేను చంపలేదు. అది నా ప్రాణమైన నా కూతురి మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను. ఇక నాకు ఎలా తెలిసింది అంటావా? నాకు కావలసిన వాళ్ళ గురించి నేను ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉంటాను. వాడేం నాకు శత్రువు కాదు, నా స్నేహితుడి కొడుకు. నీకు ఇంతకంటే ఏం చెప్పలేను కూడా. ఇక మీ అభిప్రాయం చెప్పు అని అడుగుతాడు నాయుడు.
చాలాసేపు ఆలోచించిన రాఘవ, సార్ మరి మీరు నా గురించి రేణుక అడిగారా? అయినా మీరు మా పెళ్లి చేస్తామంటే ఆ రఘువరన్ ఊరుకోడు, ఖచ్చితంగా పెద్ద విధ్వంసమే చేస్తాడు. అది మీరు మర్చిపోయారా అంటాడు రాఘవ. లేదు రాఘవ, నాకు అన్నీ తెలుసు వాడి గురించి. కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నిన్ను రఘువరన్కి ఇచ్చి మాత్రం రేణుకకు పెళ్లి జరిపించను. అలా వాళ్ళిద్దరి పెళ్లి చేయను అని నా చెల్లెలికి మాటిచ్చాను. కానీ రేణుక ఎవరిని తీసుకొచ్చినా నా మాట కాదనలేక ఒప్పుకుంటుందేమో, కానీ ఇష్టంగా అయితే పెళ్లి చేసుకోదు. ఎందుకంటే మా రేణుక నిన్ను కాలేజీలో ఉన్నప్పటి నుండే ప్రేమిస్తుంది. తనకి భర్తను తేగలనేమో కానీ మంచి జీవితాన్ని ఇవ్వలేను. ఇక రఘువరన్ అంటావా, వాడికి నువ్వైతేనే సమాధానం చెప్పగలవు, వాడి నుండి రేణుకను కాపాడగలవు అని గత రాత్రి రేణుకతో రఘువరన్ ప్రవర్తన చెప్పి వాడికి ఇచ్చి చేస్తే నా కూతురు కాపురం ఎట్లున్నా నాలుగు నెలలు కూడా బ్రతకదు, అందుకే నేను అడుగుతున్నాను అంటాడు నాయుడు. రేణుక తనని ప్రేమించింది అని విని షాక్ అయి ఆయన ఏమైనా పొరపడ్డాడేమో అని అనుకుంటాడు రాఘవ. కాసేపటికి నాకు కొంచెం టైం కావాలి సార్ ఆలోచించుకోవడానికి అని అంటాడు రాఘవ. సరే నీ ఇష్టం, ఒకసారి రేణుకతో మాట్లాడి వెళ్ళు, నీకు ఏమన్నా సందేహాలు ఉంటే తీరిపోతాయి అని రాఘవకి మాట్లాడే అవకాశం లేకుండా పాలేరును పిలిచి రేణుక గది దగ్గరికి తీసుకువెళ్ళమంటాడు నాయుడు. తలుపు చప్పుడికి తలుపు తీసిన రేణుకకి ఎదురుగా రాఘవ కనిపించేసరికి షాక్ అవుతుంది. పక్కనే ఉన్న పాలేరు, అమ్మ పెద్దయ్య గారు ఈ బాబుని మీ గది దగ్గరికి తీసుకువెళ్ళ తీసుకెళ్ళమన్నారమ్మా అంటాడు. ఇంకా షాక్ అయి అంతలోనే తేరుకొని సరే రండి రాఘవ అంటుంది రేణుక. కానీ ఒక ఆడపిల్ల గదిలోకి వెళ్ళడానికి రాఘవ మనసొప్పక అది అంటూ నానుస్తాడు. అది చూసి చిన్నగా నవ్వి పాలేరు వైపు చూసి సంధ్య వచ్చిందా అని అడుగుతుంది రేణుక. హా వచ్చిందమ్మా, కింద మీరేమో పుస్తకాలు అడిగారని వాటిని వెతుకుతున్నారమ్మా ఆయమ్మ అని అంటాడు పాలేరు. సరే నేను రమ్మన్నానని చెప్పు అని పాలేరు వెళ్ళగానే ఇప్పుడు రండి సంధ్య వస్తుంది కదా ఇబ్బంది ఏం లేదు అని లోపలికి వెళుతుంది. తన వెనకే లోపలికి వెళ్ళిన రాఘవకి కూర్చోవడానికి సోఫా చూపిస్తుంది. తను కూర్చున్నాక చెప్పు రాఘవ ఏం మాట్లాడాలి నాతో అంటుంది రేణుక. ఈలోపు సంధ్య కూడా వస్తుంది. తన చేతిలో బుక్స్ పక్కన పెట్టి వెళ్ళి రేణుక దగ్గర కూర్చుంటుంది. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక. నేను కాదు రేణుక, నువ్వు చెప్పు, నువ్వు నన్ను అని కాసేపు ఆగి క్యూరియాసిస్గా చూస్తున్న ఇద్దరిని చూసి నువ్వు నన్ను ఇష్టపడ్డావా రేణుక అని అడుగుతాడు రాఘవ. ఊహించని ఆ ప్రశ్నకు ఇద్దరు షాకై ఏంటి అంటారు. ఇద్దరి అరుపుకు అదిరిపడి ఏమైంది అలా షాక్ అయ్యారు అంటాడు రాఘవ.
ముందుగా రేణుక తేరుకొని ఏ ఎవరు చెప్పారు మీకు నేను మిమ్మల్ని ఇష్టపడ్డాను అని అని అంటుంది రేణుక. రాఘవ అయోమయంగా మీ నాన్నగారు రేణుక, ఆయన నీకు నాకు పెళ్లి చేస్తానని నా అభిప్రాయం అడగడానికి నన్ను పిలిపించారు. మరి నువ్వేంటి అలా రియాక్ట్ అవుతున్నావు, నీకు తెలియదా ఈ విషయం అంటాడు రాఘవ. రాఘవ మాటలకు రేణుక నోరు వెళ్ళబె వెళ్ళబెట్టుకుని చూస్తుంది. కానీ సంధ్య మాత్రం గట్టిగా అరుస్తూ ఎగిరి గంతేస్తుంది. సంధ్య నోటి నుండి ఇలాంటి రియాక్షన్ ఊహించని ఇద్దరూ ఆ అరుపుకి దడుచుకుంటారు. సంధ్య నవ్వుతూ రాఘవ గారు మీరు మా రేణుకతో పెళ్ళికి ఒప్పుకున్నారా, నిజమా అని ఆశ్చర్యంగా అడుగుతుంది సంధ్య. సంధ్యని చూసి రేణుక తల కొట్టుకుంటే రాఘవ సంధ్య అంతలా ఎందుకు ఎగురుతుందో అర్థం కాక చూస్తూ ఉంటాడు. సంధ్య ఆపు అని రేణుక అరవడంతో ఆగి సారీ రాఘవ గారు, అయితే మీ పెళ్ళికి అంకుల్ ఓకే చెప్పారా, అయితే త్వరలో మీ పెళ్ళి అవుతుందా, మా రేణుక కోరిక నెరవేరుతుందా అని ఆపకుండా అడుగుతుంది సంధ్య. అంటే మీ నాన్నగారు చెప్పింది నిజమేనా రేణుక అని రాఘవ అడగగానే రేణుక తలదించుకుంటుంది. రేణుకను అడిగితే ఏం చెప్తుంది రాఘవ గారు, నన్ను అడగండి నేను చెప్తాను. మా రేణుకకి మీరు అంటే కాలేజ్ డేస్ అప్పటి నుండి ఇష్టమే, కానీ వీళ్ళ బావకి భయపడి మౌనంగా ఉండేది. కానీ మిమ్మల్ని ఎప్పుడు చూస్తూనే ఉండేది. దీని మూగ ప్రేమకు నాకు కళ్ళు నొప్పులు వచ్చేవి అండి. ఆ రఘువరనికి భయపడి సగం, వాళ్ళ నాన్న ఒప్పుకోరేమో అని సగం భయపడి ఆగిపోయింది. కానీ ఈ మధ్య ఏమైందో సడన్గా మీ పేరు ఎత్తినా ఊరుకోవట్లేదు. అది ఎందుకో మీరే కనుక్కోండి. ఇక నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, నేను వెళ్తున్నా అని బయటికి వెళ్ళిపోతుంది సంధ్య. సంధ్య చెప్పిన విని ఆశ్చర్యంగా రేణుక వైపు చూస్తాడు, నిజమేనా అన్నట్టు. ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది రేణుక. కాసేపు తర్వాత క్షమించండి రాఘవ గారు, సంధ్యకి చందు గురించి తెలియక అలా మాట్లాడింది. మీకు ఎప్పుడో పెళ్లి నిశ్చయమైందని దానికి తెలియదు అని కాస్త ఇబ్బందిగా చెప్తుంది రేణుక. రాఘవ షాకై చందు విషయం నీకు కూడా తెలుసా రేణుక అని అడుగుతాడు. ఎందుకంటే రేణుక ఎప్పుడు ఇల్లు దాటి బయటకు రాదు కదా, అందుకని. రాఘవ గారు ఆ పిచ్చిది ఏదో వాగుంటుంది, దానికి ఏం తెలియదు, మీరు పట్టించుకోకండి ప్లీజ్ అంటుంది రేణుక. సంధ్య చెప్పిందని కాదు కానీ మీ నాన్నగారి మాటల్లో కూడా నాకు ఇదే చెప్పారు. నువ్వు రఘువరనికి భయపడ్డావా, అందుకే నా మీద ఫీలింగ్స్ చెప్పలేదా అని తడబాటుగా అంటాడు రాఘవ. అయ్యో అదేం లేదు రాఘవ, వీళ్ళంతా తప్పుగా అర్థం చేసుకున్నారు అంతే. మీరు ఇప్పుడు ఏ ఇబ్బంది పడొద్దు. మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మీరే ప్రాణంగా బ్రతుకుతుంది చందు. మీరు చందు గురించి ఆలోచించండి అని అంటుంది రేణుక. రేణుక, నీకు చందు గురించి ఎలా తెలుసు? తనకి నీకు అసలు పరిచయమే లేదు కదా, మరి చందుకి నేనంటే ప్రాణం అని నీకెవరు చెప్పారు అంటాడు రాఘవ. అది ఎవరో చెప్పలేదండి, నేనే తెలుసుకున్నాను అని చందుకి తనకి మధ్య గుడిలో జరిగిన గొడవ గురించి చెప్తుంది. అది విని మౌనంగా ఉంటాడు రాఘవ. ఒకవైపు చందు అలా పిచ్చిగా రేణుక గురించి వాగేసరికి చందు మీద కోపం కూడా వస్తుంది.
కానీ తమాయించుకొని సారీ రేణుక, తను మనిషి ఎదిగినా ఇంకా చిన్నపిల్ల మనస్తత్వం. నా మీద ఉన్న ఇష్టంతో ఏం చేస్తుందో తెలియకుండా అలా వాగేసి ఉంటుంది. దాని తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. మనసులో ఏం పెట్టుకోకు రేణుక ప్లీజ్ అంటాడు రాఘవ. అయ్యో అదేం లేదు రాఘవ, తను నన్ను ఎన్ని అన్నా దానిలో తనకి నీ మీద ఉన్న ప్రేమే కనిపిస్తుంది కానీ నాపై కోపం కాదు. నీ విషయంలో మాత్రం అమ్మ కోసం కొట్లాడే పసిపిల్లలాగే ప్రవర్తిస్తుంది అని చిన్నగా నవ్వుతుంది రేణుక. అవును రేణుక, ఇప్పుడు అదే పెద్ద ప్రాబ్లం అయ్యింది. నాకు చందుపై ఉన్నది ఆ అమ్మ ప్రేమే రేణుక. కానీ చందు తనని పెళ్లి చేసుకుంటానేమోనని అనుకుంటుంది. ఎంత దూరం పెట్టినా అర్థం కావట్లేదు తనకు. ఇప్పుడు అది పిచ్చిగా మారి మీ బావ చేసిన పనికి కలిపి ఆత్మహత్య చేసుకోబోయింది. అదృష్టం బాగుండి ఏం కాలేదు కానీ ఏమని అయితేనే అన్న ఊహ భరించలేకపోతున్నాను అని అంటాడు బాధగా రాఘవ. షాక్గా రాఘవ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చందు చచ్చిపోవాలనుకుందా? ఎందుకు అనగానే చందు మీద తన మనసులో ఫీలింగ్స్, ఇంకా చందుని తిట్టడం, రఘువరన్ చందు గొడవ, హాస్పిటల్లో మహేష్ చందు మధ్య జరిగిన సంభాషణ అంతా తనకు పూసగుచ్చినట్లు చెప్తాడు రాఘవ. అలా రేణుక దగ్గర అంత తొందరగా తన ఫీలింగ్స్ అన్నీ ఎలా చెప్తున్నాడో తనకి కూడా ఆశ్చర్యంగానే ఉంది. బహుశా తను ప్రేమించిన అమ్మాయి అవ్వచ్చు. రేణుక అయితే బయటకు తెలిసే అవకాశం లేదు అన్న ధైర్యము కావచ్చు. అన్నీ విన్న రేణుక మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు రాఘవ? అటు చందు ఏమో నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది, ఇటు మహేష్ ఏమో చందునే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఎవరికి న్యాయం చేయాలని సూచన ఇంకొకరు ఆ గుండెకోత తట్టుకోలేరు అంటుంది రేణుక. అదే అర్థం కావట్లేదు రేణుక. చందుకి నా మీద ఉన్నది ప్రేమ కాదు, ఆకర్షణ. ఒకటైతే మరొకటి నమ్మకం. నేనైతే ఎప్పటికీ ఇప్పుడు తన పట్ల ఎలా ప్రేమగా ఉంటున్నానో అలానే ఉంటాను అని, అదే ప్రేమనుకొని నన్ను దాటి వెళ్ళాలి అనే ఆలోచనకే తను భయపడుతుంది. అందుకే మహేష్ తన సొంత బావ అయినా తను కనీసం మహేష్ ప్రేమ గురించి కూడా ఆలోచించలేకపోతుంది అంటాడు రాఘవ. మరి ఎలా రాఘవ, ఎలా ఈ సమస్యకు పరిష్కారం చూస్తావు అంటుంది రేణుక. అదే అర్థం కావట్లేదు అని మౌనంగా కూర్చుంటాడు రాఘవ. ఇంతలో సంధ్య నేను చెప్పనా దీనికి పరిష్కారం అంటుంది లోపలికి వస్తూ. నువ్వు వెళ్ళలేదా అన్న రేణుక మాటలు పట్టించుకోకుండా రాఘవ వైపు చూసి, మీకు కొన్ని చెప్పాలి రాఘవ గారు, నేను చెప్పింది విన్నాక మీకే ఒక క్లారిటీ వస్తుంది ఏం చేయాలో అని అంటుంది సంధ్య. కనుబొమ్మలు ముడేసి ఏంటి సంధ్య అంటాడు రాఘవ. మీకు రఘువరన్ గురించి చెప్పాలండి అంటుంది సంధ్య.
రేణుక భయంగా, సంధ్య నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో ముందు అని అరుస్తుంది గట్టిగా. కోపంగా వెనక్కి తిరిగి రేణుకను చూస్తూ, వెళ్తే ఏం చేస్తావే? నోరు మూసుకొని మనసు చంపుకొని మీ బావని పెళ్లి చేసుకుంటావా? బ్రతికినంతకాలం నరకం చూస్తావా? అతన్ని చేసుకుంటే నువ్వు చేసేది కాపురం కాదే, బానిసత్వం, అంతకు మించిందే నిజం చెప్పాలి అంటే. అలాంటి క్రూరుడు నీ జీవితంలోకి వస్తే నువ్వు రెండు రోజులు కూడా ప్రాణాలతో ఉండలేవు. అందుకే నన్ను మాట్లాడనివ్వు. నువ్వు ఎలాగో నీ మనసులో మాటలు ఎవరితో పంచుకోవు. కనీసం నీ మనసు తెలిసిన మన నన్నైనా చెప్పనివ్వవే. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు అని సంధ్య మాట్లాడుతుంటే మౌనంగా కన్నీరు కారుస్తుంది రేణుక. రాఘవ గారు, నేను చెప్పేది విను. రఘువరన్ ఒక రాక్షసుడు. పక్కన ఎవరు లేకపోతే వాడి క్రూరత్వంతో దాని ప్రాణాలు తోడేస్తాడు. వాడు మనిషి రూపంలో ఉన్న పశువు. వాడిని మార్చాలనుకోవడం కూడా వృధా. అందుకే మీరు ఇద్దరు నేను చెప్పినట్టు వినండి అని అంటుంది సంధ్య. ఏంటి అని ఇద్దరు ఒకేసారి అడుగుతారు. వెంటనే మీరిద్దరు పెళ్లి చేసుకోండి అని అంటుంది సంధ్య. ఆ మాట వినగానే ఇద్దరు సంధ్య అంటారు గట్టిగా. అవును సంధ్యనే రాఘవ గారు, ఇన్నాళ్ళు చందు గురించే కదా మీరు ఆలోచించి రేణుక మీద మీ ప్రేమను చంపేసుకున్నారు. నాయుడు గారు ఒప్పుకోరు అనే కదా మీరు తనకి మీ మనసులో మాట చెప్పకుండా ఉన్నారు. రఘువరనికి భయపడి అయితే కాదు కదా? అవునా అంటుంది సంధ్య. సంధ్య ఏం మాట్లాడుతున్నావు అని కంగారుగా అడుగుతుంది రేణుక. అవును రేణు, నిజమే చెప్తున్నాను. రాఘవ గారు కూడా నిన్ను ప్రేమించారు, నీలాగే మూగగా కాదని చెప్పమను అని రాఘవ వైపు చూస్తుంది సంధ్య. మౌనంగా తలాడిస్తాడు అవును అన్నట్లు రాఘవ. రాఘవ వైపు ఆశ్చర్యంగా చూస్తూ కాలేజీలో తనకి హెల్ప్ చేస్తుంటే తనపై జాలితో అనుకుంది, కానీ ప్రేమతో అనుకోలేదు రేణుక. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.